ఎన్టీఆర్ జిల్లా కంచికచర్లకు చెందిన తోట తరుణ్ కుమార్ పింఛన్దారులకు ఇవ్వాల్సిన ఏడు లక్షల యాభై ఐదు వేల నగదుతో పరారయ్యాడు. గంపలగూడెం మండలం పెనుగోలనుకు చెందిన తోట తరుణ్ కుమార్ కంచికచర్లలో ఆరు నెలలుగా పనిచేస్తున్నాడు. కార్యాలయం నుంచి పింఛన్ సొమ్ము తీసుకుని వెళ్లిన పవన్ లబ్ధిదారులకు మాత్రం ఈ ఉదయం సొమ్ము అందజేయలేదు. అతని ఏరియాలో వంద మంది పింఛన్దారులకు గాను నాలుగు లక్షల యాభై ఐదు వేలతో పాటు మరొక వెటర్నరీ అసిస్టెంట్కు చెందిన మూడు లక్షలు తీసుకుని అదృశ్యమయ్యాడు. ఫోన్ చేసినా స్పందించలేదన్న అధికారులు అతనిపై శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
కంచికచర్ల త్రీ సచివాలయానికి సంబంధించి వెల్ఫేర్ అసిస్టెంట్ ఆ, తోట తరుణ్ కుమార్ వెల్ఫేర్ అసిస్టెంట్ ఈ రోజు ఒకటో తారీఖు పొద్దుటే ఉదయం ఏడు గంటలకి పెన్షన్ స్టార్ట్ చేయవలసి ఉంది. అతను ఇవ్వాల్సిన వంద పెన్షన్ల తాలూకు నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల రూపాయలు ఉదయం ఎనిమిదిన్నర కూడా స్టార్ట్ చేయకపోయేటప్పటికి ఫోన్ ద్వారా సంప్రదించినప్పుడు స్విచ్ ఆఫ్ వచ్చింది. అప్పటి నుంచి కంటిన్యూగా ట్రై చేస్తున్నాము. ఆ తర్వాత అతని own village, native village Gampalagudem Penugolanu village అన్నారు. ఇంటికి కూడా మనిషిని పంపించినప్పుడు వాళ్ళ బ్రదర్ అలాగే ఫాదరు పొద్దుటే మార్నింగ్ ఉదయం ఆ, తెల్లారుజామునే ఐదు గంటలకి ఇంటి దగ్గర నుంచి బయలుదేరారని చెప్పి చెప్పారు. అయితే ఇక్కడికి ఆ, ఇప్పటికీ కూడా రీచ్ కాలేదు. సో అతని కోసం ట్రై చేస్తున్నాము. అదే విషయం పై అధికారులకు కూడా తెలియజేశాము. అయితే పెన్షనర్స్ ఎటువంటి ఇబ్బంది పడకుండా ఉండటం కోసం ఆల్టర్నేటివ్గా అమౌంట్ అడ్జస్ట్ చేసి వాళ్ళందరికీ కూడా పంపిణీ అనేది స్టార్ట్ చేయడం జరిగింది.